కొంతమంది శాసనసభ్యులు ఈనాటి వరకు కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాలేస్తారు దీన్ని మీరు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మన సందర్భం మనం చేస్తాను ఒక్క చర్చిలో కూడా పాల్గొనడం లేదు అది చాలా సభకు అసలు ఆదర కానీ సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేతనాలు తీసుకున్నారు వితౌట్ డూయింగ్ డ్యూటీ కేకింగ్ శాలరీస్ అవ్ట్ ఇస్ పాసిబుల్ సార్ సో నేను ఈ విషయంలో మీకు మరుసిన అనజేసిందంటే సభకు అసలు ఆధారకరణ సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వ్యాత్నాలు తీసుకుంటున్నారు బత్యాలు మాత్రం తీసుకుంటున్నారు ఒక సభాపతిగా నాకు ఎంతో వేద కల్పిస్తున్న విషయం ఇది ఇలాంటి నైతిక ప్రవర్తనతో ప్రజల దృష్టిలో సులకలు కాకుండా ఎలా ఉండగలుగుతున్నారు ఈ రకమైన అనైక్యత ప్రవర్తన ఎలా సమర్థించగలుగుతామని చెప్పి ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం మనం చేస్తున్నాను ఈ రకమైన వ్యవస్థలో శైలిని నిషేధించే నిబంధనలు లేవు కాబట్టి మరొక మార్గం చూపించాలని చెప్పి లోక్సభ స్పీకర్ గారికి ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాం సార్ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థకు సంబంధించిన సమస్య కాదు ప్రజలు ఇలాంటి ఉదాహరణ చూపించి ప్రజాప్రతినిధి అందరినీ ఒకే ఘాటను కట్టకూడదు ప్రజల నుండి వచ్చే విమర్శల నుండి ఎవరికీ మినహాయింపు ఉండకూడదని చెప్పి ఈ సందర్భంలో నేను అమలు చేస్తున్నాను ఈ విషయంలో సార్ నా వైపు నుంచి రెండు సూచనలు చేయదలుచుకున్నాను ఒకటి సభకు ఆధార కానిటువంటి వారిని నో వర్క్ నో పే ఇది ఒక ఫస్ట్ టైం నేను మన చేస్తాను సార్ ఎస్ఎమ్టికి రాని వారికి నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి వీక్ పేమెంట్ అని చెప్పి శాలరీస్ అని చెప్పి నా సూచించి సార్ రెండోది ఏంటంటే ఎంప్లాయీస్ ఉద్యోగాలు రాకపోతే మనం ఏం చేస్తున్నాం సార్ వారి వ్యాత్నాల్లో కోత వేస్తున్నాం ప్రజాప్రతినిధుల జీవిత కథ వచ్చే వదించాలి రెండు అప్పటికీ గుణపాఠం ప్రజా ప్రతినిధుల కోసం మరో వన్ మినిట్స్ వన్ మినిట్స్ మరో అడుగు ముందుకు వేయాలి వాటిని మళ్ళీ ప్రజా కోర్టులో నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి అంటే ఈ రైట్ టు కాల్ రీకాల్ రైట్ టు రీకాల్ అన్న చట్టాన్ని తీసుకొస్తే తప్పించి ఇది సక్రమంగా జరగదని చెప్పి నా తాలుగా భావనని చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నాకు నమస్కారం సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ